శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా నీవేగా. కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప
నా తరమా యేసయ్యా.
దేవునికి మహిమ. ఇప్పుడు చెప్పండి, దేవుని ఎదుట దీన మనసు కలిగి నడుచుకునుట అంటే అర్థం ఏంటి? మొట్టమొదటి మాట, ప్రతి విషయమునకు నీకెన్ని అవకాశాలు, ఎంతమంది సపోర్టు నీకున్నా ఇవన్నీ వట్టివి నాయన, నాకు నువ్వే దిక్కు అని ఆయన ముందుకు వెళ్ళుట, ఆయన మీద ఆనుకొనుట, ఆయన మీద ఆధారపడుట. ఒకవేళ నీకేదన్నా ప్రయోజనం కలిగినా ముందు ఆయననే మహిమపరచుట. అన్నా శాలేమన్నా నిజంగా చాలా సాయం చేశావన్నా నన్ను అనకూడదు. ఫస్ట్ ఏసై దగ్గరికి వెళ్ళి, ఏసయ్యా నీకు వందనాలయ్యా, ఎంత సాయం చేశావు తండ్రి నువ్వు అనాలి. ఏ ప్రయోజనం నువ్వు పొందినా, ఏ మేలు పొందినా మొదట ఆ మనిషిని వాడుకొని నీకు సాయం చేసింది నా తండ్రి కనుక, నా ప్రభువు కనుక మొదటి స్తుతి, మొదటి మహిమ, ఘనత, ప్రభావం నా ప్రభువుకే చెందాలి. అది దీన మనసు కలిగి ఆయన ఎదుట ప్రవర్తించుట. మైకేల్ ఫారడే కనుగొన్న సిద్ధాంతాన్ని బట్టి రాజు ప్రశంసించి ఆయనను గూర్చి పొగడి పొగడి మాట్లాడుతుంటే స్టేజి మీద లేడు మైకేల్ ఫారడే. రాజు ప్రశంసించి మాట్లాడుతుంటే మైకేల్ ఫారడే లేడు అక్కడ. అదిగో చూడండి ఆ ఫోటో. రాజు ప్రశంసించి పొగిడి పొగిడి మాట్లాడుతున్నాడు, ఏం లేడు. ఈయన అడిగిపోయాడు తెలుసా? రాజుని అధికారులని ఆ స్టేజ్ మీదే వదిలిపెట్టి రాజుల రాజు సన్నిధికి పోయాడు. తన గెలుపులో, తన విజయములో, తన సంతోషములో, తన ఆనందంలో దానికి మూలమెవరో వాళ్ళు ఎరుగున్నారు. అందుకే వాళ్ళు చరిత్రలో నిలబడ్డారు. ఇదంతా నా ప్రభు కృప కదా. రాజు అంతటి వాడు లేచి ఘనపరిచి నన్ను మాట్లాడుతున్నాడంటే నా దేవుడు నాకు ఈ జ్ఞానాన్ని ఇచ్చి నన్ను ఇలా వెలిగించాడు కాబట్టి కదా. ఒకవేళ నా దేవుడు ఈ కృప నాకు ఇవ్వకపోతే రాజు తనను చూడటానికైనా నాకు అవకాశం ఇస్తాడా? తన గేటు ముందుకైనా నన్ను రాణిస్తాడా?
ఛాన్స్ లేదు కదా. కానీ భూరాజులు నన్ను మహిమపరిచేటట్టు చేసింది నా యేసయ్య. ఆయన ఆయన రాజుగారు మాట్లాడుతుంటే చర్చికి పోయాడు ఆయన. అసలు అంత వేదికని ఎవడైనా వదిలిపెడతాడండి? పొరపాటును కూడా వదలరు. చర్చికి వెళ్ళాడు. ఎందుకో తెలుసా? ఆయన ప్రోగ్రాం, ఆయన ప్రదర్శించాల్సినటువంటిదంతా అయిపోయిన మరుక్షణం నుంచి తన చర్చిలో ప్రేయర్ స్టార్ట్ అయిద్ది. అందుకని రాజున్నాడా, అధికారులు ఉన్నారా, మంత్రులు ఉన్నారా, ఇవన్నీ పట్టించుకోవాలా. అందరిని అక్కడే పడేసి ప్రభు దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు మందిరంలో. ఎంతమంది చేస్తారు అట్లా? ఎంతమంది చేస్తారండి? చర్చి ఎక్కడికి పోయింది, పాస్టర్ ఎక్కడికి పోతాడు, యేసుప్రభు ఎక్కడికి పోతాడు? రాజు దగ్గర ఛాన్స్ వచ్చిద్దా? మీరైతే వదులుతారు, మనమైతే వదులుతాం. నెక్స్ట్ వీక్ పోతాలే. పొరపాటున భార్య అడిగిందనుకో, ఏమయ్యా చర్చి కదా ఈరోజు ఆదివారం, నువ్వు ఆడ కూర్చుంటే ఎట్ట, మరి చర్చికి పోవద్దు అందనుకో. ఓయ్ చర్చి వారం వారం వెళ్తున్నాగా, వారం వారం ఉంటుంది, ఆడికి పోదు. అక్కడ ఎవరు? మంత్రి గారు, రాజుగారు. ఏందనుకున్నా అసలు ఆ స్టేజీ మీద నీ భర్త కూర్చోవటమే ఒక ధన్యత. పో పండగ చేసుకోపో, నువ్వు పో చర్చికి, నేను రాను, ఈసారి వారం వస్తాలే పో అనే టైప్ మైండ్లు మనవి, అనే టైప్ మైండ్లు అండి మనవి. అదే కాదు దేవుని ఎదుట దీన మనసు కలిగి నడుచుకొనుట. అంతగా ఇతరులు ఘనపరిచే స్థితి నాకు వచ్చింది అంటే ఇది నా దేవుని దయా దానమని ఎరిగి ఆయనను మహిమపరచుట. వెళ్ళిపోయాడు. రాజుల ముందు అతడు దీనుడుగా లేడు, రాజుల ముందు సవాల్కరంగానే ఉన్నాడు. కానీ రాజాది రాజు ముందుకెళ్ళి తన దీనత్వాన్ని ప్రదర్శించాడు. ఇదండి దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించటం. అంతేగాని నీరసం రోగుల్లాగా బాగున్నారా, ఏమిటి సంగతి, నేను దీనుణ్ణి, పెద్దగా మాట్లాడను, ఇది కాదు దీనత్వం. ఎన్ని ఉన్నా, ఎందరు ఉన్నా, ఎలాంటి ఆధిక్యత ఉన్నా అవన్నీ దేవుని ముందు సున్నా అని ఎరిగి ఆయన సన్నిధికి పరిగెత్తుటయే దీనత్వం, ఆయన పాదాలను ఆశ్రయించుటయే దీనత్వం, ఆయనకు మొర్రపెట్టుటయే దీనత్వం. ఆఖరికి నీ అంతటా నువ్వు డీల్ చేసుకునే శక్తి నీకున్నా, నా ప్రభువా నా వల్ల కాదయ్యా, నీ సహాయం లేకపోతే నువ్వు నా పక్షాన ఉండయ్యా, నా తోడు రాయ్యా అని అడిగేది దీనత్వం. దీనికి నువ్వు అవసరం లేదులే ప్రభా, నాకు బలం ఉందిలే ప్రభా, నేను డీల్ చేస్తా అనొద్దు. ప్రతి దానికి ఆయన ముందు దీన మనస్సు కలిగి నడుచుకో. అయిపోయింది.